అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో, ఉద్యోగులకి ముఖ్యమైన అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ నేను చేసే వీడియో ప్రతిదీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నోటుకు పోస్టల్ బ్యాలెట్, ఏపీలో నలుగురు అరెస్ట్. వివరాలు చూస్తే యూపీఐ ద్వారా ఉద్యోగులకు నగదు ట్రాన్స్ఫర్, వారిపై చర్యలు తీసుకుంటామంటూ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వార్నింగ్. మొత్తం నాలుగు పాయింట్ మూడు లక్షల పోస్టల్ బ్యాలెట్స్, ఇప్పటికే మూడు లక్షల మందికి పైగా పోలింగ్. నేడు రేపు కూడా పోస్టల్ బ్యాలెట్స్ వేసే అవకాశం. ఇక వివరాలు చూస్తే ఏపీలో ఎన్నికల పోలింగ్కు మరో ఐదు రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో హోమ్ టీం పూర్తి కాగా హోమ్ ఓటింగ్ పూర్తి కాగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఉద్యోగుల ఓటింగ్ కొనసాగుతోంది. అయితే ఇందులో ఉద్యోగులు చాలా చోట్ల ఓటుకు నోటు తీసుకుంటున్న ఘటనలు అయితే వెలుగు చూస్తున్నాయి. దీనిపై అన్ని రాజకీయ పార్టీల్లోనూ తీవ్ర చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో ఉద్యోగుల ఓటుకు నోటు వ్యవహారంపై ఈసీ ఇవాళ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పశ్చిమంలో నలుగురు అరెస్ట్. పశ్చిమ గోదావరిలో నగదు పంపిణీ చేస్తున్న నలుగురిని అరెస్ట్ చేసినట్టు వెల్లడించారు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా. యూపీఐ ద్వారా కొంతమంది ఉద్యోగులకు నగదు పంపిణీ చేసినట్లు తమ దృష్టికి వచ్చిందని సీఈఓ తెలిపారు. ఏపీలో చాలామంది ఉద్యోగులు ఓటుకు నోటు తీసుకుంటున్నట్లు తమ దృష్టికి వచ్చిందని వాళ్ళు తెలిపారు. ఇది చాలా దారుణమన్నారు. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటున్నట్లు తెలిపారు. నగదు తీసుకోవాలనుకునే ఉద్యోగులకు ఆయన తీవ్ర హెచ్చరికలు చేశారు. Call data record, bank account ఆధారంగా ఆయా ఉద్యోగులను అయితే సస్పెండ్ చేస్తామని సీఈఓ హెచ్చరించారు. ఒకవేళ మీరు కనుక డబ్బులు తీసుకుంటున్నట్లయితే కనుక కాల్ డేటాస్ అలాగే ఆ యూపీఐ డేటా ద్వారా అయితే కనుక ఎవరెవరు తీసుకున్నారో వారందరినీ కూడా సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించే ఉద్యోగులపై కఠిన చర్యలు తప్పవన్నారు. కాగా పోస్టల్ బ్యాలెట్ పద్ధతిలో ఓటు వేసేందుకు మూడు లక్షల ఇరవై వేల మందికి పైగా ఉద్యోగులకు అనుమతి ఇచ్చినట్లు ఆయన వెల్లడించారు. హోమ్ ఓటింగ్కి ఇరవై ఎనిమిది వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. అత్యవసర సర్వీసుల కింద ముప్పై ఒక్క వేల మందికి అవకాశం ఇచ్చినట్లు తెలిపారు. పోలీసులు నలభై వేలు కలుపుకుంటే మొత్తం నాలుగు లక్షల ముప్పై వేల మంది ఇలా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేస్తున్నట్లు ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఇందులో మూడు లక్షల మందికి పైగా ఇప్పటివరకు ఓటు వేశారు. మిగిలిన పలు కారణాలతో ఓటు వేయలేని వారి కోసం నేడు రేపు కూడా మరో అవకాశం ఇచ్చారని అయితే చెప్పారు. సో ఉద్యోగులందరూ కూడా అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా అమౌంట్లు ఇస్తాం, డబ్బులు ఇస్తామంటే కనుక ఆ ప్రలోభాలకైతే గురి కాకండి. ఏమాత్రం చెకింగ్ రీచెకింగ్లో అయినా దొరికినట్లయితే ఖచ్చితంగా సస్పెండ్ చేస్తామని అయితే ఎన్నికల అధికారి హెచ్చరిస్తున్నారు.